శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని విశ్వోదయ విద్యా సంస్థల వ్యవస్థాపకుడు స్వర్గీయ దొడ్ల రామచంద్రారెడ్డి విద్యాసంస్థలైన VITS ఇంజనీరింగ్ కాలేజీ నందు విశ్వతస్సు కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. కళాశాలలో ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సందర్శించి విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి పట్టణంలో లక్షలాది మంది పేద విద్యార్థిని విద్యార్థులకు విద్యకై ఎనలేని సేవలు చేసిన స్వర్గీయ శ్రీ దొడ్ల రామచంద్రారెడ్డి సేవలను కొనియాడారు. పేద విద్యార్థులకు విద్య అందించటం ఎంతో అవసరమని స్వర్గీయ శ్రీ దొడ్ల రామచంద్రారెడ్డి పేద విద్యార్థిని విద్యార్థులకు విద్యకై చేసిన సేవలు మరువలేనివని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి డిఆర్ని కొనియాడారు. పై కార్యక్రమమునకు విశ్వోదయ విద్యా సంస్థల వ్యవస్థాపకుడు స్వర్గీయ దొడ్ల రామచంద్రారెడ్డి కుమారులు దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి, దొడ్ల విద్యాధర్ రెడ్డి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని సాదరంగా ఆహ్వానించారు.
Celebrating its 25 years of excellence. On this occasion,
Back, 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 back. వెనక్కి రండి, వెనక్కి రండి, అందరు రండి.
On this occasion,
light అయితే బాగుంటుంది ఉదయం.
Our today's chief guest, Sri Daggumati Venkata Krishna Reddy. So further, to avoid these cyber crimes, we have some basic tips, sir, which we need to follow. We always be cautious while clicking links from suspicious sources. And we should always make a habit of clearing our browse history or cookies so that it reduces the risk of these cyber crimes.
Sir, sir,
Sir, sir, sir, sir, madam.
విద్యా సంస్థల్లో ఎనలేని కీర్తి పతాకాలని ఎగరేసిన సంస్థ విశ్వోదయ సంస్థ. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో విశ్వోదయ సంస్థకి ఒక గుర్తింపు, ఒక ఫేము, ఒక నిబద్ధత ఉన్నటువంటి సంస్థగా దాదాపు 75 సంవత్సరాల నుంచి కూడా ఈ సంస్థను నడుపుతున్నటువంటి విశ్వోదయ యాజమాన్య సంస్థకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కావలి అభివృద్ధి, కావలిని గుర్తింపు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి దొడ్ల రామచంద్రారెడ్డి గారు. వారు వేసిన బీజం మహావృక్షమై ఈ రోజున మీ అందరికీ చదువు చెప్పే సంస్థగా ఎదిగి, రాయి శిల్పంగా మారాలి అంటే ఉలి దెబ్బలు తగలాలి. కొన్ని వందల ఉలి దెబ్బలు తగిలినప్పుడే ఆ రాయి శిల్పం అవుతుంది. ఆ శిల్పాన్ని మనం దేవుడిగా పూజిస్తాం. అదేవిధంగా మన ఒంటి మీద ఉన్న ఆభరణం మేలైన బంగారంగా మారాలి అంటే కొన్ని వందల సుత్తి దెబ్బలు తగిలితేనే అందమైన ఆకారంగా, అందమైన ఆభరణంగా తయారవుతుంది. అటువంటి ఆభరణాలను తయారు చేసినటువంటి సంస్థ ఈ విశ్వోదయ సంస్థ. దాదాపు లక్షల మందికి జ్ఞానాన్ని అందించిన సంస్థ విశ్వోదయ సంస్థ. అందుకనే కావలి ఈరోజు ఈ స్థాయిలో ఉంది అంటే దానికి కీర్తిశేషులు దొడ్ల రామచంద్రారెడ్డి గారు చూపిన చొరవ. 22 సంవత్సరాల వయసులో జమీందారీ కుటుంబంలో పుట్టి భావాలన్నీ కూడా కమ్యూనిజం భావాలను పెంచుకుని పేదవాడికి సేవ చేయాలనే ఒక తలంపుతో ఎక్కడో మద్రాసులో చదువుకున్నటువంటి వ్యక్తి ఏ ఇండస్ట్రీస్ వైపు, ఏ ఇతర వ్యాపారాల వైపు మోజు చూపకుండా పేదవాడు విజ్ఞానవంతుడు అవ్వాలి, పేదవాడు జ్ఞానాన్ని పెంచుకోవాలి, ప్రతి ఇంట బిడ్డలు చదువుకోవాలి, వాళ్ళ జీవితాలు మారాలి అని ఆలోచించి 22 సంవత్సరాల వయసులో 1951 సంవత్సరంలో జేబీ విశ్వోదయ సంస్థను ఏర్పాటు చేసి, జేబీ కాలేజీని ఏర్పాటు చేసి ఈ రోజున కావలికి ఒక మణిహారంగా మార్చినటువంటి సంస్థ ఈ విశ్వోదయ సంస్థ. అటువంటి సంస్థలో చదువుతున్నాము అంటే ఈరోజు మీ జ్ఞానం కంటే, మన తెలివుల కంటే విశ్వోదయ సంస్థ ఇచ్చే సర్టిఫికేట్ ఉన్న విలువ అటువంటిదని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు.
అయితే తండ్రి మాకేమిచ్చాడు? ఆస్తులు కాదు, ఆయన యొక్క భావాలను పుణికిపుచ్చుకుని ఈ రోజు వాళ్ళిద్దరూ కూడా అవే విద్యా సంస్థల కోసమే ఇంకొక వ్యాపారాల వైపు మొగ్గు చూపకుండా నిరంతరం తండ్రి ఇచ్చిన బాటలోనే తండ్రి మాట కోసం నిలబడినటువంటి ఇద్దరు అపూర్వ సోదరులు కూడా ఈరోజు విద్యా సంస్థల్ని నిరంతరం ఫ్యాకల్టీ కోసం, విద్యార్థుల కోసం పాటుపడుతున్నందుకు వారిని కూడా మరొకసారి అభినందిస్తున్నాను.
Thank you sir.